Hi friends, this is pradeep devasari. Welcome to Suman Tech in Telugu. Me mobile pouch పైన మీ ఫోటో వచ్చేలా ఎలా ఆర్డర్ చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మీరు మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ప్రింట్ ల్యాండ్ అని సెర్చ్ చేయండి. ప్రింట్ ల్యాండ్ అని సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మొబైల్ కవర్స్ అని కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ మీ mobile brand and model number ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎక్స్ప్లోర్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీకు క్రియేట్ your own అని ఉంది కదా, దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు క్రియేట్ your own text అని వస్తుంది. సో టెక్స్ట్ మనకు అవసరం లేదు కాబట్టి టెక్స్ట్ ని డిలీట్ చేయండి అండ్ యాడ్ ఇమేజ్ పై క్లిక్ చేయండి. చూజ్ ఏ మీడియా ఫైల్ ని క్లిక్ చేసుకుంటే మనకు నచ్చిన ఫోటోని మన గ్యాలరీ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లోడ్ అయ్యాక యూజ్ ఇమేజ్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఇమేజ్ సైజ్ ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా. ఇక్కడ మీరు మీ ఇమేజ్ ని ఎలా అయితే సెట్ చేస్తారో అలానే వస్తుంది. సెట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలనుకుంటే ప్రివ్యూ పై క్లిక్ చేస్తే మీ మొబైల్ కవర్ ఎలా ఉంటుందో క్లియర్ గా చూపిస్తుంది. ఇప్పుడు ఈ మొబైల్ కవర్ ని ఆర్డర్ చేయాలంటే యాడ్ టు కార్ట్ అని ఉంది కదా, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టు చెక్అవుట్ అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇక్కడ మీ డీటెయిల్స్ ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. First name, last name, email ID, మీ ఇంటి address, landmark, city, state, zip code, మీ మొబైల్ నంబర్ అండ్ కంట్రీని సెలెక్ట్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీని సెలెక్ట్ చేసుకోండి. మీ ఐటమ్ మీ ఇంటికి వచ్చాక మనీ పే చేయవచ్చు. సో క్యాష్ ఆన్ డెలివరీని సెలెక్ట్ చేసుకొని ప్లేస్ ఆర్డర్ పై క్లిక్ చేయండి. మీ ఆర్డర్ ప్లేస్ అయిపోతుంది. ఇప్పుడు మీ ఆర్డర్ మీ ఇంటికి డెలివరీ అవుతుంది. అంతే, సింపుల్. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.